నల్లగొండ పట్టణంలో అత్యధిక సభ్యత్వం నమోదు అయిందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. రాబోయే మున్సిపల్ ఎన్నికలలో విజయం సాధించే దిశగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. 28వ వార్డులో యాదగిరి ఇంటి ప్రాంగణంలో బూత్ సీనియర్ నాయకులు, సాధారణ సభ్యుల సమక్షంలో 49, 51, 55 బూతులకు బూత్ కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల అధికారి మిరియాల వెంకటేశం సమక్షంలో ఈ ఎంపిక జరిగింది. అధ్యక్ష కార్యదర్శులతో పాటు కమిటీ సభ్యుల ఎన్నికలు నిర్వహించారు. బూత్ కమిటీ అధ్యక్షులుగా సురిగిల్ల మహేష్, కటకం మహేష్, దాసోజు అరుణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్ నల్లగొండ పట్టణంలో అత్యధిక సభ్యత్వం నమోదు చేసి బీజేపీ కంచుకోటగా నిలిపారని తెలిపారు. అలాగే రాబోయే మున్సిపల్ ఎన్నికలలో 28వ వార్డులో బీజేపీ అభ్యర్థి విజయం సాధించే దిశగా బీజేపీ కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహసభ్యత్వ ప్రముఖ్ Goli Madhusudan Reddy, BJP town incharge Ramana Mudiraj, Lakadapuram Venkateswarlu, నాయకులు, సాధారణ సభ్యులు పాల్గొన్నారు.
ముగ్గురు కార్యదర్శి మధు, ముగ్గురు కార్యదర్శి కార్యదర్శి
అన్ని నోటి చెప్పమంటుంది. మీ వంద ఫోన్లు నెంబర్ చెప్పండి, చెప్తాను నోటి. దా అమ్మాయి.
ఇద్దవే పెద్ద మనిషి
దా ఇట్రా. ఇట్రా విజయ.
లక్ష్మణ మొత్తం గెలిపియాలి. ఈసారి మున్సిపల్ కబ్జా పెట్టి.
మీరు చెప్తే అయిపోయా. ఊరికే ఎందుకు? ఎప్పుడు మేము అంటే పిలిచేటోళ్ళు పిలవరు. ఈరోజు నల్గొండ పట్టణంలోని 28వ వార్డులో మరి బూత్ కమిటీ అధ్యక్షుల ఎన్నిక నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మరి నియోజకవర్గం మొత్తం కూడా బూత్ కమిటీలు నిర్వహించుకుంటా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా మరి బూత్ కమిటీ నుండి జాతీయ కమిటీ వరకు ఈ యొక్క సంస్థాగత ఎన్నికలు నిర్వహించుకొని ఎన్నుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మరి భారతీయ జనతా పార్టీ పట్ల ఆదరణతోటి ఎవరిని అడిగినా కానీ మెంబర్షిప్ తీసుకోవడం కారణంగా మరి అలా రాష్ట్రంలో దాదాపు 40 లక్షల మంది సభ్యులుగా బీజేపీలో చేరడం జరిగింది. ఇక్కడ కూడా మరి బూత్ కమిటీలలో మరి యువకులకు, మహిళలకు అవకాశం ఇచ్చే విధంగా ఈరోజు కమిటీని ఎన్నుకున్నాం. మరి తప్పకుండా వీరి నాయకత్వంలో రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే స్థానిక ఎన్నికల్లో మరి మున్సిపాలిటీలో కూడా బీజేపీ యొక్క జెండా ఎగరేయడానికి కార్యకర్తలు అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి.
బూత్ కమిటీల ఎన్నిక జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ గారు, జాతీయ నాయకులు గోలు మధుసూదన్ రెడ్డి గారు, పట్టణ కన్వీనర్ మిర్యాల వెంకటేశం గారు, ఎన్నికల ఇన్ఛార్జిగా లోకనమైన రమణ గారు విచ్చేసే యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏదైతే పట్టణంలో పార్టీ నిర్మాణం ముందుకు పోతా ఉన్నది, రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా పార్టీ నల్లగొండ మున్సిపల్ చైర్మన్ని కైవసం చేసుకునే దిశగా పార్టీ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క నిర్మాణానికి కూడా మహిళలు, యువకులు, అన్ని వర్గాల వారు కూడా సహకరించి భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవడమే కాకుండా మేము కమిటీలో ముందుంటామని చెప్పి అందరూ విచ్చేస్తున్నారు. వారి అందరికీ కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజులలో కూడా ఖచ్చితంగా మన యొక్క నల్గొండ మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకొని ప్రజల యొక్క పక్షాన ముందుండి ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలని ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా పార్టీ నిర్మాణాన్ని చేపట్టి ఆ దిశగా ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా 28వ వార్డులో 49వ బూత్కు, 51వ బూత్కు, 55వ బూత్కు మరి సురిగిల్ల మహేష్, కటకం మహేష్, దాసోజు అరుణ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నల్లగొండ పట్టణ కన్వీనర్గా వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ 28వ వార్డు ఇలా నల్లగొండ పట్టణంలో ఒక ఆదర్శమైన వార్డుగా అత్యధిక సభ్యత్వం నమోదుతో మరి నల్గొండ పట్టణంలో ముందంజ వరుసలో ఉంది. తప్పకుండా ఈ వార్డును బీజేపీ కైవసం చేసుకొని రేపు మున్సిపాలిటీలో ఈ కౌన్సిల్ మెంబరు మున్సిపల్ కౌన్సిల్లో ఉంటారని ఈ సందర్భంగా విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ భారతీయ జనతా పార్టీ ఎవరైతే బూత్ అధ్యక్షులుగా ఎన్నిక కాబడ్డారో వాళ్ళు క్రియాశీలకంగా వ్యవహరించి పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించాలని నేను ఆశిస్తా ఉన్నాను.